అండ్ అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. జ్వరం జలుబు చేసినప్పుడు నోరు రుచి ఉండదు కదా, అట్లాంటప్పుడు కొత్తిమీర పుదీనా ఎండుమిర్చితో పచ్చడి నూరుకొని తినండి, నోరు రుచి వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి ఎలా తయారు చేశానో చూద్దాం. ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర తీసుకోవాలి. ఫస్ట్ ఇలా ఆకులు ఆకులు తెంపుకొని కొత్తిమీర సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసి అందులో కడిగి మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇట్లా వేళ్ళతోటి కింది మీది కనుక్కుంటూ కడగాలి, ఎందుకంటే ఒక మట్టి ఉన్నా కూడా ఇట్లా వేళ్ళతో అంటే పోతుంది. అన్న తర్వాత ఇట్లా మీది నుండి అయితే తీయాలి. కొంచెం అడుగు నుండి తీస్తే ఉసుకు వస్తుంది చేతులకు. కొత్తిమీర కడిగి జాలి బుట్టలో వేసిన తర్వాత అలాగే పుదీనా కూడా కడుక్కోవాలి. పుదీనా కడిగిన పుదీనా కూడా అలాగే వేళ్ళతోటి కడగాలి. కడిగి ఇట్లా మీద నుండి తీయాలి. తీసి అదే బుట్టలో సైడుకు కొత్తిమీర పుదీనా వేసి ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. వాటర్ పోయేంత వరకు చిన్న బౌల్ పెట్టి కింద వాటర్ అందులో పడతాయి అన్నమాట. గంట తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వేడలపాటిది 2 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు చెంచాడు, జీలకర్ర చెంచాడు, ధనియాల చెంచాడు వేసి ఫ్రై చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఒక 20 ఉంటాయి, 20-25 ఉంటాయి ఎండుమిర్చి. మీ కారం తగ్గట్టు తక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 20-25 అట్లా ఉంటాయి కావచ్చు. అవి వేసి ఫ్రై అయిన తర్వాత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. హైలో పెట్టుకుంటే తొందరగా మాడితే అవి దినుసులు మాడితే ఎండుమిర్చి మాడుతుంది. ఆ తర్వాత కరివేపాకు ఒక 4 రెమ్మలు కడిగి వేసుకోవాలి. కడిగి నీళ్ళ పదం లేకుండా వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అదే ఆయిల్లో కొత్తిమీర పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక 2 టైమ్స్ అయితే మూత తీసుకుంటూ కలుపుకోవాలి. లాస్ట్లో చూడండి ఫ్రై అయింది, మంచిగా దగ్గరకు వచ్చేసింది కొత్తిమీర పుదీనా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 8 పెద్ద సైజు తీసుకున్నా, మీరు చిన్న సైజు తీసుకోవాలనుకుంటే ఒక 10 తీసుకోండి, 10-15. ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి దినుసులు సాల్ట్ వేయాలి సరిపడా. వేసిన తర్వాత ఇలా కచ్చపచ్చగా నూరుకోవాలి ఫస్ట్. ఇలా నూరుకున్న తర్వాత నానబెట్టుకున్న ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అదే చింతపండు వాటర్ వేయాలి, కొంచెం మెదుగుతుంది. ఇలా నూరుకున్న తర్వాత ఇందులో ఫ్రై అయిన కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకొని కచ్చపచ్చగా కొంచెం నూరుకోవాలి. బాగా మెత్తగా నూరుకుంటే టేస్ట్ ఉండదు. ఇలా నూరుకుంటే రోట్లో నూరుకున్నంత టేస్ట్ వస్తుంది. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. అదే గిన్నెలో కొత్తిమీర పుదీనా ఎండుమిర్చి వేంపిన కదా, అదే గిన్నెలో ఒక్కటే పావిడ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. మీరు చిన్న సైజు అయితే అలాగే వేసుకోవచ్చు, పెద్ద సైజు నేను వేసేది అందుకనే చిన్న చిన్న కట్ చేసి వేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేయాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చట్నీ ఒక స్టీల్ బౌల్లో వేసుకుని తాలింపు అందులో వేసుకోవడమే, అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నోరు తినబుద్ధి కానప్పుడు ఇలా చేసి పెట్టుకోండి, తినండి, తినిపియండి మీ వాళ్ళకు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.